లీగల్ సెల్ని ప్రతిష్టంగా చేయాలంట. దేనికే దేనికే నడుతున్నాం? చేసిన దొంగ పనులకి చేసిన దొంగ పనులకి పడుతున్న కేసులకి సాక్ష్యాలతో బయటకు వస్తుంటే మీకు లీగల్ సెల్ కావాలి. కానీ ఒక్క విషయం నేను జగన్మోహన్ రెడ్డిని మెచ్చుకుంటా. He is a great man, super. ఏం చేశాడు? చరిత్రలో ఎవరు చేయని పని చేశాడు. సొంత ఆఫీస్, వైసీపీ ఆఫీస్ మూసేసి ఏదో ఒక చిన్న రూమ్లో పెట్టి మొత్తం ఆఫీస్ బిల్డింగ్ ఎవరైనా లీగల్ సెల్కి ఇస్తారా? ఏడైనా విన్నారు మీరా? వైసీపీ ఆఫీస్ ఈరోజు లీగల్ సెల్ అంటే వైసీపీ ఆఫీస్లో ఒక రూమ్లో లీగల్ సెల్ పెడదాం, అవును కదా? ఏదైనా ఒక ఆఫీస్ అంటే ఏముంటుంది? ఒక లీగల్ సెల్కి ఒక రూమ్ ఉంటుంది. మా దగ్గర చాలా ఆఫీసులు ఉంటాయి, పైన ఒక్కొక్క విభాగానికి ఒక్కొక్క ఆఫీస్ ఉంటుంది, ఒక క్యూబికల్ ఉంటుంది. ఆఫీస్ ఖాళీ చేసేసి లీగల్ సెల్కి ఇస్తారు ఎవరైనా? దీన్ని బట్టి అర్థం చేసుకోవాలా ఎన్ని తప్పులు చేశారు, ఎన్ని పాపాలు చేశారు, ఎన్ని ఏ విధంగా మీరు దోసుకున్నారు. మీరు ఈ విధంగా భయపడుతున్నారు కాబట్టే ఈరోజు వైసీపీ లీగల్ సెల్ మీ మెయిన్ ఆఫీస్లో పెట్టి మీ మెయిన్ మీ పార్టీ ఆఫీసు ఒక చిన్న రూమ్లో పెట్టుకున్నారు. సిగ్గుందా అని అడుగుతున్నాం. అవసరమా? ఈ రోజుకి నేను చెప్తున్నా, తప్పు జరిగిపోయినది, పొరపాటు చేశాం అని ఓపెన్గా వచ్చి బయటకు వచ్చి చెప్పండి. ప్రజలు క్షమాపణ కోరండి, వాళ్ళు క్షమిస్తారేమో, నాకు తెలీదు నాకు తెలీదు కానీ క్షమించచ్చు. ఇంకా దాగుడు మూతలొద్దు.